ఈ మధ్య ప్రకాష్ అని నా కాలేజ్ ఎంబీబీఎస్ క్లాస్మేట్, వాడిది వరంగల్, తెలంగాణ. అయితే వాడేదో అమలాపురం పనుండి వచ్చాడు, నన్ను చూడడానికి వచ్చాడు. అయితే బస్ స్టాండ్కి రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాను. ఇప్పుడు దారిలో ఎక్కడి నుంచో గ్రీనరీ అంతా చూసొస్తున్నాడు. బస్సు దిగుతూనే ఏమున్నదిరా ఏమున్నదిరా, ఏం గ్రీనరీ బై, ఏం గ్రీనరీ బై, సూపర్ ఉందిరా మీ ప్లేస్ అయితే, కోనసీమ అయితే సూపర్ ఉందిరా. అవును కానీ ఈడ గుంట ఎంతకు దొరుకుతుంది బై, గుంట ఎంతకు దొరుకుతుంది అన్నాడు. అంటూనే ఒక్కసారి అందరూ మా వైపు చూశారు. అందరూ బస్ స్టాండ్లో ఉన్న వాళ్ళందరూ నా వైపు చూడటం మొదలెట్టారు. వెంటనే ఒక గుంటకి 2.5 సెంట్స్, ఒక గుంట అంటే 2.5 సెంట్స్, 40 గుంటలు ఒక ఎకరం, 40 గుంటలు ఒక ఎకరం, ఇది తెలంగాణలో, ఇది తెలంగాణలో అని క్లారిటీ ఇచ్చాను వాడికి నేను. నాకెందుకు చెప్తున్నావు రా భయ్ నువ్వు, నాకెందుకు చెప్తున్నావు భయ్ అన్నాడు. అంటే ఇక్కడ గుంట అంటే వేరే మీనింగ్ ఉందిరా, ఇక్కడ గుంట అంటే వేరే మీనింగ్, ఇక్కడ గుంట అంటే ఆ గుంట కాదు వేరే మీనింగ్ ఉంది, అర్థం చేసుకో, దా పోదాం అన్నా. <laughs>